ఒక పక్క Chandrababu నాయుడు గారు టెక్నాలజీని పూర్తిగా ఉపయోగించుకోవాలి అంటున్నారు. మొన్న ఆ మధ్య డ్రోన్ సమ్మిట్టే పెట్టారు. చాలా మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి ఈ డ్రోన్ల ద్వారా అని చెప్పారు. ఇప్పుడు తాజాగా అంటే పూర్తిగా డ్రోన్ సమాజంగా మారిపోతే, అంటే డ్రోన్లు ఎక్కడ పడితే అక్కడ ఎగురుతూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. పొలాల్లో ఉపయోగిస్తారు. ఇప్పటికే కొన్ని కొన్ని పొలాల్లో పిచికారీ చేయడానికి, ఎరువులు చల్లడానికి కూడా డ్రోన్లు ఉపయోగిస్తున్నారు. దాంతో ఏంటంటే మ్యాన్ పవర్తో పెద్దగా అవసరం ఉండదు. అలాగే పని కూడా చాలా వేగవంతంగా అవుతుంది. ఒక మనిషి ఒక ఎకరం పొలానికి ఎంత సమయం పడుతుందో ఎరువు చల్లడానికి, అదే ఒక డ్రోన్ ద్వారా అయితే అంతకు మించి అతి తక్కువ సమయంలోనే దాదాపు ఒక పావు సమయంలో చేసేయచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ డ్రోన్లకు సంబంధించి కూడా ఒక ప్రత్యేక నిఘా, లేదంటే ఈ డ్రోన్లకు సంబంధించి కూడా ఒక కఠిన చట్టాన్ని ఏమైనా తీసుకురావాలా? ఎందుకంటే తాజాగా Janasena కార్యాలయం మీద ఒక డ్రోన్ అయితే ఎగిరిందంట చాలాసేపు. ఎందుకంటే Janasena కార్యాలయం కొత్తగా నిర్మిస్తున్నారు. ఆ డ్రోన్ ఎవరిది ఏంటనేది తెలియదు. ఇమీడియట్గా Janasena కార్యాలయం అయితే దాని మీద స్పందించింది, అలాగే ఫిర్యాదు కూడా చేసింది. దీనికి సంబంధించి ఇప్పుడు 5 బృందాలు రంగంలోకి దిగినాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఈ డ్రోన్లు ఎవరు వాడుతున్నారు ఏంటి అనేది ఒక లిస్ట్ కూడా తీసుకున్నారట. ఈ 5 బృందాలు ఎవరి డ్రోన్ అక్కడ ఎగురు ఉంటుంది అనేది అయితే ఇప్పుడు ఒక విచారణ అయితే జరుపుతున్నారు. కాకపోతే దీనికి సంబంధించి Pawan కళ్యాణ్ గురించి ఆ డ్రోన్ ఎగిరిందా, లేదంటే Janasena కార్యాలయం గురించి ఆ డ్రోన్ ఎగిరిందా? గతంలో కూడా తాడేపల్లిలో Jagan ఇంటి ముందు డ్రోన్లు ఎగురుతున్నాయని కూడా అప్పట్లో కూడా వైసీపీ నాయకులు హడావుడి చేశారు అప్పట్లో. అలాగే Chandrababu గారి ఇంటి మీద డ్రోన్లు ఎగరేశారని చెప్పి అప్పుడు నారా Lokesh గారు కూడా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి అక్కడ ఆ గట్టు మీద, కృష్ణా బ్యారేజ్, కృష్ణానది గట్టు మీద, కరకట్ట మీద. సో ఇప్పుడు Janasena కార్యాలయం మీద అంటే ఇప్పుడు డ్రోన్లని నిషేధించాలా ఒక రకంగా, లేదంటే డ్రోను ఎగరవేయడానికి కూడా అనుమతులు ఏమన్నా తీసుకోవాలా? ఇప్పుడు దీని మీద అయితే క్లారిటీ రావాలి. భవిష్యత్తులో పూర్తిగా డ్రోన్ల వినియోగం పెరుగుతుంది అనుకున్న టైంలో డ్రోన్ల మీద ఏమన్నా ఆంక్షలు విధించబోతుందా ప్రభుత్వం?